పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు ఆధునిక వైద్యం అందించేందుకు భీమవరం హాస్పిటల్స్ ను మెడికల్ హబ్ గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఆధునీకరిస్తున్నామని చెప్పారు భీమవరం hospital chairman Gopalaraju, managing director Krishnamraju. Vijayawada Aster Ramesh హాస్పిటల్లో భాగస్వామ్యంతో భీమవరం హాస్పిటల్లో ప్రత్యేక గుండె వైద్య సేవలు ప్రారంభించారు. గుండె జబ్బులకు ముందుగా గుర్తించేందుకు ఆధునిక సిటీ స్కాన్ ను ఏర్పాటు చేశామని, రమేష్ హాస్పిటల్ సహకారంతో ఇరవై నాలుగు గంటల పాటు ఆధునిక వైద్యం అందించనున్నట్లు వారు తెలిపారు. అత్యున్నత ప్రమాణాలతో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను అందిస్తూ త్వరలోనే భీమవరం హాస్పిటల్లో గుండె జబ్బులకు బైపాస్ సర్జరీలు చేసే స్థాయికి పెంచుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Gopalaraju, Bhimavaram hospital executive chairman, managing director doctor Krishnamraju, doctor Ramesh Babu chairman, Ramesh hospitals Vijayawada.
దేశంలో చాలా శుభదినం. భీమవరం హాస్పిటల్ డయాగ్నోస్టిక్స్ మొదలుపెట్టి ఇంచుమించుగా థర్టీ ఇయర్స్ పైన అయిపోయింది. ట్వంటీ ఇయర్స్ క్రితం అంటే ఇంచుమించుగా టూ థౌజండ్ త్రీలో భీమవరం హాస్పిటల్స్ మొదలు పెట్టారు. ఏ హాస్పిటల్ మొదలు పెట్టినా ఖచ్చితంగా చిన్న చిన్న అడుగులు వేసి మొదలు పెట్టవలసింది. ఈ రోజు చాలా బాగా సెట్ అయ్యి ఇక్కడ ప్రజలందరికీ చాలా మంచి వైద్యం అందిస్తున్న దాంట్లో చాలా ముఖ్యమైనది భీమవరం హాస్పిటల్. దాన్ని చూసి ఇటువంటి హాస్పిటల్ చుట్టుపక్కల అందరూ మేము అందరూ కూడా డాక్టర్స్ గా గర్వపడాలి, ప్రజలు కూడా గర్వపడాలి. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ మనకి క్యాన్సర్ హాస్పిటల్ కూడా దీంతో ఒమేగా హాస్పిటల్ కూడా తీసుకొచ్చి దీంతో చేస్తే మరి చాలా మందికి క్యాన్సర్ గురించి కూడా చాలా అవగాహన వచ్చి వారు కూడా చక్కగా వైద్యం చేయించుకున్నారు. అంటే ఎక్కడో దూరం వెళ్ళి ఈరోజు మద్రాసు, హైదరాబాద్ వెళ్ళి చేసేదానికన్నా ఈ రోజు ఇక్కడ జరుగుతుంది. ఇవాళ గొప్ప విశేషం ఏంటంటే రమేష్ హాస్పిటల్ వారు వచ్చి ఇక్కడ కార్డియాలజీ భాగం స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా ముఖ్యం, మనందరం గర్వించదగ్గ విషయం. ఇది నిజంగా ఒక మైలురాయి భీమవరం హాస్పిటల్స్. రమేష్ గారి గురించి చెప్పాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదట అసలు కార్డియాలజీ విభాగంలో చాలా చక్కగా తీసుకొచ్చి ఆయన ప్రాక్టీస్ స్టార్ట్ చేసి చాలా గొప్పగా ఇవాళ కార్డియాలజీని బాగా డెవలప్ చేసి ఎంతో మంది పల్లెటూరులో కూడా చాలా మందికి ఆయన వైద్యం అందించడం అనేది చాలా గొప్ప విశేషం. ఆయన ఒక మంచి డాక్టరే కాదు, ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ గా ఒక కమ్యూనిటీని చక్కగా హెల్ప్ చేయాలనే భావంతో ఉన్నటువంటి గొప్ప మనిషి ఆయన. సో అట్లాగా వారు యాజ్ రమేష్ హాస్పిటల్స్ ఈ రోజు భీమవరం హాస్పిటల్స్ రావటం, ఈ వైద్యం అందరికీ అందేటట్టు చేయడం అనేది ఒక విశేషం. అంతేకాకుండా ఈ రోజు అందరికీ తెలుసు కార్డియాలజీ విభాగం చాలా చాలా ముఖ్యమైనది. అంటే ఇదివరకు ఎక్కడో వెళ్తే ఎక్కడ పాలకుల్లో వచ్చినట్లయితే అటువంటి వైద్యం చేసేవారు. ఇప్పుడు చాలా డెవలప్ అయింది. అంటే ఎంత దూరంగా ఉన్నా సరే ఇమీడియట్ గా మన వైద్యం సదుపాయం అందే బాగా విభాగానికి ఇవాళ రమేష్ గారు పునాది చుట్టారు. అంటే ఎక్కడున్నా సరే ఈవెన్ ఇమీడియట్ గా నిజంగా ఫెసిలిటీస్ కనుక్కున్నట్టే పల్లెటూరులో ఉన్నా సరే ఇమీడియట్ గా ఎక్కడైనా అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందని తెలుసుకుని ఇక్కడ నుంచే డైరెక్షన్స్ ఇచ్చి పేషెంట్ బతికించే అవకాశాలు చాలా వచ్చినాయి ఈ రోజు. సో దానికి ఈ రోజు నాంది పలికినటువంటి రమేష్ గారికి దీన్ని ఒక చక్కగా ఒక మంచి కార్యక్రమంలో చక్కగా ఒక మంచి విభాగం కల్పించినటువంటి గోపాల్ గారు కానీ వాళ్ళ టీం అందరికీ కానీ నేను ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు, రెండు పేషెంట్స్ తరఫున కృతజ్ఞతలు, వారిని అభినందిస్తున్నాను. అలాగే రమేష్ గారు కూడా ఇంత చక్కని అవకాశం ఇక్కడ కలగ చేసినందుకు సార్ మీకు కూడా హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు సార్. మీరు ఈ హాస్పిటల్ బాగా అభివృద్ధి చెందాలని, ఈ ఈ విభాగం చాలా చక్కగా ఉండి ప్రజలందరికీ మంచి సేవ చేయాలని నేను కోరుకుంటూ నేను మీ అందరినీ ఈ మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు కూడా అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.
మొట్టమొదటిగా ఈరోజు ఈ ఎంతో ఆనందకరమైనటువంటి ఈ కార్యక్రమంలో మా మేము మా హాస్పిటల్ సిబ్బంది, సీనియర్ డైరెక్టర్స్ వీళ్ళందరూ కూడా వచ్చారు. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకి ఒక ఆరాధ్యుడిగా ఉండి గత నలభై యాభై సంవత్సరాలుగా కుటుంబాల నుంచి సర్వీస్ చేస్తున్నటువంటి శ్రీ బాబ్జీ గారు, వారితో ఈరోజు పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఇరవై సంవత్సరాల క్రితం ఈ ప్రాంత ప్రజలకి ఉన్నటువంటి అవసరాన్ని గుర్తించి ఎంత అద్భుతమైనటువంటి హాస్పిటల్ కట్టించడానికి ఉన్నటువంటి డైరెక్టర్స్ గోపాలరాజు గారు, కృష్ణరాజు గారు, అలాగే చాలా మంది డైరెక్టర్స్ నాకు పరిచయం చేశారు. వాళ్ళందరినీ కలుసుకునే భాగ్యం కలిగింది. సో వాళ్ళు చూపించినటువంటి ఆప్యాయత కానీ వాళ్ళ కమిట్మెంట్ ఈ ప్రాంతంలో, నేను యాక్చువల్లీ ఫస్ట్ టైం భీమవరం హాస్పిటల్ చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. అంటే ఒకటి ఆ మోడల్ కానీ, తర్వాత ఆ సర్జికల్ ఓటీ కాంప్లెక్స్ చూసినప్పుడు అంత స్టెరిలిటీ మెజర్స్ తోటి అప్పుడే ఇరవై సంవత్సరాల క్రితం మేము మొన్న కట్టినటువంటి హాస్పిటల్తో పోలిస్తే కూడా ఇది ఇంకా బెటర్ గా ఉంది, ఆ ఓటీ కాంప్లెక్స్ కానీ ఆ స్టెరిలైజేషన్ మెథడ్స్ కానీ. సో మాకు చాలా సంతోషంగా ఉంది. మా టీము దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి మేము డిస్కస్ చేస్తా ఉన్నాం మనం కలిసి ఎలా పనిచేయాలి అని. కాకపోతే పని చేసేటప్పుడు అన్ని రకాలుగా చూసుకుని కలిసి మనం లాంగ్ టర్మ్ లో మనం ఎలా చేయొచ్చు, ఎక్కడ ఇబ్బందులు రాకుండా అనే దాంట్లో ఆలోచించుకుని ముందు ఒక పైలట్ మోడల్ గా మనం ఒక త్రీ మంత్స్ నుంచి దాదాపు కొంత టీమ్ని ఏర్పరచుకుని ఇప్పుడు డాక్టర్ మహేష్ గారు కార్డియాలజిస్ట్ అసలు ఎలా ముందు పైలట్ ప్రాజెక్ట్ లాగా త్రీ మంత్స్ నుంచి ఇక్కడ సర్వీసులు ఇస్తున్నాం. సో మాకు బాగా కాన్ఫిడెన్స్ వచ్చి ఇక్కడ ఏ పేషెంట్ వచ్చినా కూడా అర్ధరాత్రి పూట వచ్చినా కూడా మనం మంచి సర్వీస్ ఇవ్వగలం. నిన్న రాత్రి ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీ చేశారు. సో ఆ విధంగా మంచి క్వాలిటీ వైద్యం ఇప్పుడు చాలా సెంటర్స్ రావచ్చు, కానీ ముఖ్యంగా ఏంటంటే క్వాలిటీ వైద్యం ఇరవై నాలుగు గంటలు చేయడం అనేది చాలా ముఖ్యం ఈ హార్ట్ అటాక్స్ లో. సో ఇందులో అసలు నేను ప్రజలకి మామూలుగా తీసుకు వెళ్ళాల్సినటువంటి మెసేజ్ ఒకటి చెప్తాను. దాదాపు నేను ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి విజయవాడలో ప్రాక్టీస్ చేస్తున్నాను. అంతకుముందు ఒక ఎనిమిది సంవత్సరాలు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఢిల్లీలో తర్ఫీదు పొందాను ఎండి డిఎంలో. అప్పటి నుంచి బాధ కలిగించేది ఏంటంటే ఈనాటికి కూడా ఈ హార్ట్ అటాక్ అనేది ఎవరు ఊహించని విధంగా వస్తుంది. మీరు అందరూ చూసే ఉంటారు, పునీత్ రాజ్ కుమార్ కానీ, మన మినిస్టర్ గారు కానీ, లేకపోతే ఇలాంటి వాళ్ళందరూ అంత అంత హెల్దీగా ఉండి జిమ్ చేస్తూ ఉండేవాళ్ళు కూడా, డ్యాన్స్ చేస్తూ ఉండేవాళ్ళు కూడా సడన్ గా కుప్పకూలిపోవడం ఈ మధ్య కాలంలో మీరు మరీ చూస్తూ ఉంటారు. అది బహుశా అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి. కానీ చాలా మందికి ఒక అపోహ ఏమిటంటే ఇది కోవిడ్ వల్ల వచ్చిందేమో అని, కానీ అది చాలా స్మాల్ పర్సంటేజ్. అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే గుండెపోటు అనేది అకస్మాత్తుగా ఏ బంగాళదుంప తింటేనో లేకపోతే స్ట్రెస్ అయితేనో నిద్ర లేకపోతేనో వచ్చేటటువంటిది కాదండి. గుండెపోటు మన భారతదేశంలో జన్యుపరంగా మనకి కొన్ని లోపాలు ఉన్నాయి, కొంతమందికి, అందరికీ కాదు. అందువల్ల అమెరికా వాళ్ళతో పోలిస్తే మనకి పది పదిహేను సంవత్సరాల ముందే ఈ హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, అంటే నలభై ఐదు యాభై సంవత్సరాలు. కానీ ఇందులో రెండు రకాలుగా మనం ప్రివెంట్ చేయాలి. ఎలా ప్రివెంట్ చేయాలి? ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు వైద్యం చేస్తున్నాం, స్టెంట్ వేస్తున్నాం, ఇంజెక్షన్స్ ఇస్తున్నాం, చాలా మంది బ్రతుకుతారు, కొంతమందికి ఏం చేయలేము, కొన్నిసార్లు ఆలస్యంగా వచ్చినప్పుడు కానీ అలాగా. దీన్ని అందరూ అర్థం చేసుకోవాల్సింది, గుండెపోటు అనేది ఉదాహరణకి అకస్మాత్తుగా జిమ్ చేస్తున్నప్పుడు వచ్చినా కూడా వాళ్ళలో రక్తనాళాల్లో కొవ్వు అనేది సుమారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు మధ్యలోనే ప్రారంభమవుతుంది. దీన్ని సబ్ క్లినికల్ ఎథెరోస్క్లెరోసిస్ అంటారు. అది నెమ్మది నెమ్మదిగా కొంతమందికి ఐదు సంవత్సరాల్లోనే కొంచెం పెరగడం, కానీ ముప్పై శాతం బ్లాక్ ఉన్నా కూడా అకస్మాత్తుగా రప్చర్ అవ్వటం, రప్చర్ అయినప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది. మేము ఇదివరకు చాలా మటుకు మేము కూడా అపోహపడేవాళ్ళం, యాంజియోగ్రామ్ చేసి నీకు ముప్పై శాతం బ్లాక్ ఉందిలే ఏం పర్వాలేదు అనేవాళ్ళం. కానీ ఫిఫ్టీ పర్సెంట్ హార్ట్ అటాక్స్ ఈ యాభై శాతం లోపు ఉన్న బ్లాక్స్ రప్చర్ అవ్వడం వల్ల జరుగుతుంది అనేది మనకి శాస్త్రీయ పరంగా తెలిసింది. ఇప్పుడు అడ్వాన్స్డ్ సెల్ సైకిల్ సీక్వెన్సింగ్ అంటే మనకి పెథో ఎనాటమీ ఎలా ఎథెరోస్క్లెరోసిస్ అనేది ఎలా మొదలవుతుంది, ఏ సెల్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి, ఇన్ఫ్లమేషన్ ఏం జరుగుతుంది, ఇన్ఫెక్షన్స్ ఏమవుతున్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయి, పెను మార్పులు వచ్చినాయి హార్ట్ అటాక్ అర్థం చేసుకోవటంలో కానీ దాని వైద్యంలో కానీ. అంటే ఈ సబ్ క్లినికల్ ఎథెరోస్క్లెరోసిస్ అప్పుడు కనుక మనం ఐడెంటిఫై చేస్తే అది పెరగకుండా ఉండేందుకు స్టాటిన్స్ అని రకరకాలైనటువంటి జాగ్రత్తలు, కొలెస్ట్రాల్ తగ్గించుకోవటం, బీపీ కంట్రోల్, వ్యాయామం, వాళ్ళకి మనం సూచనలు ఇస్తే మనం ఆ హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదాన్ని ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా పోస్ట్ పోన్ చేయొచ్చు. అంటే హార్ట్ అటాక్ ని అటాక్ వచ్చినప్పుడు కాకుండా మనం ముందే కనుక్కోవడానికి ఈ రోజున సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ అని ఇక్కడ ఈ హాస్పిటల్లో ఉంది. ఇది కనుక చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తికి మనం ఈ రోజున నలభై సంవత్సరాల వ్యక్తికి సిటీ యాంజియోగ్రామ్ చేసి వాళ్ళకి బీపీ లేదు, షుగర్ లేదు, స్మోకింగ్ చేయరు, ఫ్యామిలీలో హార్ట్ అటాక్ లేదు అని కనుక మనకి తెలిస్తే వాళ్ళల్లో కనుక జీరో కాల్షియం అండ్ జీరో అంటే కొలెస్ట్రాల్ కూడా ఏమీ లేదు అని తెలిస్తే అది దాదాపుగా పదిహేను సంవత్సరాల వారంటీ. అంటే పదిహేను సంవత్సరాల వరకు తొంభై తొమ్మిది శాతం మందికి హార్ట్ అటాక్ రాదు.
మీ అందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు. హాస్పిటల్లో భీమవరం డయాగ్నోస్టిక్స్ అని ముందు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నవంబర్ ఇరవయో తారీఖుని డయాగ్నోస్టిక్స్ కింద స్టార్ట్ చేశాము. ఒక ఐదేళ్ళు ఓన్లీ డయాగ్నోస్టిక్స్ రన్ చేసి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భీమవరం హాస్పిటల్స్ లిమిటెడ్ అని స్టార్ట్ చేసి రెండు వేల మూడులో ఈ కొత్త హాస్పిటల్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఇక్కడికి మూవ్ అయ్యామన్నమాట. ఇది స్టార్ట్ చేయటం అప్పటి నుంచి కార్డియాలజీ, మెడిసిన్, సర్జరీ అన్నీ ఉన్నాయి, నెఫ్రాలజీ అన్ని యూనిట్లు ఉన్నాయి. కాకపోతే స్లో అండ్ స్టడీగా ఒక డిసిప్లైన్గా ఒక ఎథికల్గా రన్ చేయాలనే ఉద్దేశంతో మేమిద్దరం శ్రమపడి ఇప్పటి వరకు దీన్ని తీసుకురాగలిగాం. అది ప్రజలందరూ మీ అందరి సహకారంతో. ఇప్పుడు ఈవేళ ఏంటంటే డాక్టర్ రమేష్ గారు, రమేష్ ఆస్ట్రా భీమవరం హాస్పిటల్స్ పేరుని అంటే ఇంటర్వెన్షన్ కార్డియాలజీ, కార్డియోథొరాసిక్ సర్జరీ అన్నీ కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇది ఈవేళ ఈ ప్రారంభం అయింది. అంచేత ఏంటంటే ఇది చాలా ఒక బూన్. ఎందుకంటే ఇప్పుడు ఇందాక రమేష్ గారు చెప్పినట్టు హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత మనం ఎంతసేపట్లో ఇంజక్షన్ ఇవ్వగలుగుతున్నాం, అది ఇంతవరకు. ఇప్పుడు ఏంటంటే హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఎంతసేపట్లో ఆ బ్లాక్ అయిన ఆర్టరీ ఓపెన్ చేయగలుగుతున్నాం, ఆ అవకాశం ఇప్పుడు మన అందరికీ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు కార్డియాలజిస్టులు, డిఎం కార్డియాలజిస్టులు ఇద్దరు ఉన్నారు, డిప్లొమా హోల్డర్స్ కూడా ఇద్దరు ఉన్నారు, ఇంటర్ మన క్రిటికల్ కేర్ ఒక డాక్టర్ గారు ఉన్నారు. అట్లాగే టెక్నీషియన్స్ అందరూ కూడా వాళ్ళ రమేష్ సహకారంతో.
ఆ, అది సార్ పాటు ఇక్కడ ఏ రకంగా వైద్య సదుపాయాలు అందుబాటులోకి వస్తాయంటారు?
యాక్చువల్లీ ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ ఇంతకుముందు ఇంటర్ ఇంటర్వెన్షన్ చేసేవాళ్ళం, కానీ ఏంటంటే ఇప్పుడు మనకి ఇంతకు ముందు కూడా ఆల్రెడీ సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ అది ఒక మంచి బూస్ట్.
Emergency emergency C T
అది ఇందాక చెప్పినట్టుగా ఆయన అది ఏంటంటే మనకి ముందే ప్రివెంటివ్గా ఒక నలభై నలభై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత రెగ్యులర్గా చేయించుకుంటే దాంట్లో ఉన్న కాల్షియం స్కోర్ని బట్టి దానికి మనం ముందే ట్రీట్మెంట్ చేయడానికి that is C T coronary angiogram. అది మనకి మంచి ఫెసిలిటీ, చాలా మంచి ఎక్విప్మెంట్ అది, సీమెన్స్ ఎక్విప్మెంట్. అట్లాగే ఇప్పుడు
ఫస్ట్ ట్రీట్ ప్రివెన్షన్ ప్రివెన్షన్కి హై ఎండ్ ఎక్విప్మెంట్ తెచ్చాం. Three eighty four slice C T scan చాలా హై ఎండ్ అది. తర్వాత ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ వీళ్ళతోటి మనం టై అప్ అయ్యాం. మా క్యాత్ ల్యాబ్ అప్గ్రేడెడ్ చేసాం, అంటే అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ అయింది ఇప్పుడు. అలాగే C T surgery equipment, separate I C C U, intensity intensive coronary care unit, అందులో కార్డియాలజిస్టులు ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ ఉంటుంది. ఇవన్నీ యాడెడ్ అడ్వాంటేజెస్.
దీనికి ఏంటంటే ప్రైమరీ యాంజియోప్లాస్టీ మెయిన్. అంటే పెయిన్ వచ్చినప్పుడు మనం క్రిటికల్గా ఆ ఇమ్మీడియట్గా కనుక దాన్ని ఆ వెసల్ని ప్రైమరీ యాంజియోప్లాస్టీ అని దాంతో చేసి బెలూన్ తోటి కానీ చేసి తర్వాత అవసరమైతే స్టంట్ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మనం ఎఫోర్డబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా చేయొచ్చు.
మెయిన్ కూడా ఈ
ఇదేంటంటే ఇదివరకు మనకి ఇది కాస్ట్ ఫ్యాక్టర్ ఉంటుంది, కానీ ఏంటంటే మనం దాన్ని బట్టి చూసుకుని ఆ స్టంట్ ఒకటి అవుతుందా రెండు అవుతుందా ఇవన్నీ కూడా ఇమీడియట్గా చేయగలుగుతాం. అంటే ఆ ఫెసిలిటీ తీసుకురావడానికి మేము ఇంత కష్టపడాల్సి వచ్చింది. అంచేత ఇది interventional cardiology, angioplasty, primary angioplasty, తర్వాత సర్జరీ కూడా, సర్జరీ థొరాసిక్ సర్జరీ కూడా స్టార్ట్ చేద్దామని. అదేంటంటే అంచెలంచెలుగా ఇప్పుడు ఉన్న కేసులను బట్టి వాళ్ళ టీం వస్తారు. ఇక్కడ కంటిన్యూస్గా థొరాసిక్ సర్జన్స్ కూడా ఉంటారు. అది స్టా స్టార్ట్ చేస్తున్నాం. అది బహుశా అది సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నాం. అందరికీ ఉపయోగపడుతుంది ఇది యాక్చువల్.
మెయిన్గా మెడికల్ హబ్ కింద తయారు చేస్తాం భీమవరం హాస్పిటల్ని. దీనికి ఏంటంటే అందరూ ఇప్పుడు ఒమేగా క్యాన్సర్ చేసాం అప్పుడు మీ అందరికీ తెలుసు కదా. అంటే ఆ క్యాన్సర్లో నిష్ణాతులైన తెలంగాణ ఆంధ్రాలో నోటెడ్ పర్సన్స్, వాళ్ళ టెక్నాలజీ అంటే వాళ్ళ టెక్నికల్ సపోర్ట్ తోటి వాళ్ళ ప్రోటోకాల్స్ ఉంటాయి కదా అన్నిటితోటి అది అది బాగా రన్ అవుతుంది, చాలా మందికి ఉపయోగపడుతుంది. అలాగే అపోలో ఫార్మసీ అనేది క్వాలిటీ డ్రగ్స్ అని వాళ్ళు ఇలా ఏంటంటే అందరూ యూసీ డయాగ్నోస్టిక్స్ అని, ఇప్పుడేమో రమేష్ కార్డియా, వీళ్ళందరూ ఏంటంటే మనం ఒక హబ్లా తయారు చేయాలి. ఒక్కొక్క కార్డియాలజీ అంటే రమేష్ గారు గుర్తుకొస్తారు మన ఆంధ్రాకి, ఆ అమ్మాయి గారు అంటే అలాగే వీళ్ళందరూ కూడా మనతో టైప్ అయ్యి మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళకి కూడా చాలా thanks.
దాన్నే ఒక.